మనము ఒక భూమిని అంటే ఒక ల్యాండ్ని అగ్రికల్చర్ ల్యాండ్ అయినా కమర్షియల్ ల్యాండ్ అయినా మనము కొనుగోలు చేసినప్పుడు ఆ యొక్క ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ డిపార్ట్మెంట్ యొక్క రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి పలు రకాల ఛార్జెస్ అనేవి ఈ యొక్క కొనుగోలు చేసినటువంటి వ్యక్తి చెల్లించవలసి ఉంటుంది. అయితే మనము ఒక ఎకరం కానీ ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ కానీ కమర్షియల్ ల్యాండ్ ఒక ఐదు సెంట్లు కానీ కొన్నప్పుడు ఆ యొక్క ల్యాండ్ని మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఎన్ని రకాల ఛార్జెస్ అనేవి మనం కట్టవలసి ఉంటుంది. ఆ యొక్క ఛార్జెస్ వివరాలని ఇప్పుడు తెలుసుకుందాము. మనము ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకునే ప్రాసెస్లో మొట్టమొదటిగా స్టాంపు డ్యూటీ అనేది కట్టవలసి ఉంటుంది. స్టాంపు డ్యూటీ తర్వాత ట్రాన్స్ఫర్ డ్యూటీ, ట్రాన్స్ఫర్ డ్యూటీ తర్వాత రిజిస్ట్రేషన్ ఫీజు మరియు యూజర్ ఛార్జెస్. ఈ నాలుగు రకాల రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అనేవి ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సినప్పుడు చెల్లించవలసి ఉంటుంది. మొట్టమొదటి మొట్టమొదటిది స్టాంపు డ్యూటీ, ట్రాన్స్ఫర్ డ్యూటీ మరియు రిజిస్ట్రేషన్ ఫీజు మరియు యూజర్ ఛార్జెస్. ఈ నాలుగు రకాల ఫీజులు అనేవి ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సినప్పుడు చెల్లించవలసి ఉంటుంది.